Hello friends, welcome to ELIP property. Friends, మన కొండాపూర్ లొకేషన్లో మనకు ఒక semi commercial independent house property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది టోటల్ 200 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో మనకు G+2 floors తోటి కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ, రీసేల్ ప్రాపర్టీ అండి. రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని మనకి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది మనకు 200 స్క్వేర్ యార్డ్స్ యొక్క ప్లాట్ ఏరియా డైమెన్షన్ వచ్చేసి మనకు 36 into 50 అండి. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు కమర్షియల్గా షాప్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకు ప్రాపర్టీ ఓనర్ స్టే చేస్తున్నారు. Second floor and terrace area మొత్తం కంప్లీట్గా టెనెంట్స్కి రెంట్కి ఇచ్చారండి. ఎవ్రీ మంత్ రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. అండ్ ఎగ్జాక్ట్గా మన కొండాపూర్ లొకేషన్లో ఉన్న బొటానికల్ గార్డెన్ ఏదైతే పార్క్ ఉందో ఆ పార్క్ ఏరియాకి కనెక్టెడ్గా ఉన్న లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మెయిన్ రోడ్ నుంచి మనకు ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు మెయిన్ బిజీ రోడ్ ఏదైతే 30 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉందో ఈ రోడ్కి మనకు ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు అప్రాక్స్ మనకు 10 ఇయర్స్ ఓల్డ్ ఉంటుందండి. అండ్ ఎలివేషన్ గ్రౌండ్ లెవెల్లో మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. And inside view floor plan కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మనకు మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. టోటల్ ఏంటంటే మనకు రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్లో మనకు రోడ్ ఫేసింగ్ తోటి 2 షట్టర్స్ ఉన్నాయండి. అండ్ ఒక సింగిల్ రూమ్ పోర్షన్స్ అనేవి 2 ప్రొవైడ్ చేశారు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో. ఇప్పుడు మనం స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. ఈ ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మొత్తం మనకు 3 BHK spacious floor అండి. ఇది ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా మనకు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. అండ్ దీని ఎంట్రన్స్ మాత్రం మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి మనకు వెస్ట్. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఎంట్రన్స్ మాత్రం మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ వీళ్ళు ప్రొవైడ్ చేసుకుంది. అండ్ మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ చాలా స్పేషియస్గా ఉంది. మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నామండి. కిచెన్లో మనకు సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ అనేది చేయించుకున్నారు. మనకి రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకుంటే వీళ్ళు ప్రాపర్టీ ఓనర్ స్టే చేస్తున్న ఈ 3 BHK portion కాకుండా మిగతా పోర్షన్స్ అండ్ మన కింద కమర్షియల్గా అయితే షాప్స్ ఉన్నాయో వాటి నుంచి కలిపి మొత్తం 1 lakh అనేది రెంట్ అనేది ఎవ్రీ మంత్ జనరేట్ అవుతుందండి. ఇది మనకు సింగిల్ బెడ్రూమ్, దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. దీని యొక్క మనకు కన్స్ట్రక్షన్ అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే 2 షాప్స్ ఉన్నాయి, 2 సింగిల్ రూమ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీరు ఇప్పుడు వీడియో చూస్తున్న 3 BHK portion ఉంది. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు 3 సింగిల్ రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ టెర్రస్ ఏరియాలో మనకు ఒక పెంట్ హౌస్ రూమ్ అనేది ఒకటి ఉందండి. ఇవన్నీ మనకు కంప్లీట్గా 100% టెనెంట్స్ ఆక్యుపెన్సీ ఉందండి.
మనకు అన్ని పోర్షన్స్ కంప్లీట్గా ఫిల్ అయి ఉన్నాయి. మనకు రెంటల్ ఇన్కమ్ అనేది ఎవ్రీ మంత్ జనరేట్ అవుతుంది. 200 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఏరియాలో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. మున్సిపల్ అప్రూవల్ ఉందండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది ఈ ప్రాపర్టీ మీద ఎలిజిబిలిటీ ఉంది. రిజిస్టర్డ్ ప్రాపర్టీ అండి. కొండాపూర్ లొకేషన్లో ఎవరైతే రెంటల్ ఇన్కమ్ కోసం అని చెప్పి ప్రాపర్టీని సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇది థర్డ్ బెడ్రూమ్. 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఆ చిన్న బెడ్రూమ్ ఏదైతే ఉందో ఆ బెడ్రూమ్ని వాళ్ళు వర్క్ స్పేస్ లాగా యూజ్ చేసుకుంటున్నారు. 2 బెడ్రూమ్స్కి మనకు కారిడార్ స్పేస్, ఈ హౌస్ యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కింద బాల్కనీ వ్యూ వచ్చేటట్టు మనకు ఫ్లోర్ ప్లాన్ ఉందండి. హౌస్ పరంగా మీకు చూడండి, ఫస్ట్ ఫ్లోర్ ఏరియా మొత్తం 100% ఏరియా అనేది కవర్ చేశాను. నెక్స్ట్ మీకు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి బయట కారిడార్ స్పేస్, స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏరియా కవర్ చేస్తాను. చూడండి, సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మొత్తం మనకు సింగిల్ రూమ్కి సంబంధించిన పోర్షన్స్. మీరు కింద బెడ్రూమ్స్ ఏవైతే చూసారో, మాస్టర్ బెడ్రూమ్ కానీ గెస్ట్ బెడ్రూమ్ ఏదైతే ఉన్నారో, కిచెన్ ఏరియా, ఇవన్నీ మనకు సైజ్ అనేది చాలా స్పేషియస్గా ఒక్కొక్క రూమ్ అనేది మీకు ఆల్మోస్ట్ ఒక 300 నుంచి ఒక 500 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా ఉంటుంది విత్ బాల్కనీ. అండ్ ఇది టెర్రస్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది టెర్రస్ ఏరియాలో మనకు గ్రీనరీ మెయింటైన్ చేస్తున్నారు. ఒక మనకు టెర్రస్ సంబంధించిన ఒక సింగిల్ రూమ్ అనేది వీళ్ళు పర్పస్ అయితే ఇది హోమ్ థియేటర్ లాగా కన్వర్ట్ చేసుకుందాం అనే బేస్ ప్లాన్ తోటి దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. బట్ తర్వాత దీన్ని రెంటల్ బేస్ మీద మనకు రెంటల్ పోర్షన్ లాగా కన్వర్ట్ చేశారు. అండ్ ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.